హాయ్ అందరికీ నమస్తే, welcome to VN cars. ఈ రోజు మేము ముందుకైతే Chevrolet Beat అయితే తీసుకొచ్చానండి. ఇది మోడల్ వచ్చేటప్పటికి 2012 ఎండింగ్లో తీశారు, 13 రిజిస్ట్రేషన్ అండి. ఇది ఏపీ రిజిస్ట్రేషన్, ఎటువంటి ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఓన్లీ మీరు టోకెన్ తీసిస్తారు, మీరు తంబేసుకుంటే 2500 అయితే ఖర్చు అవుతుంది. ఇది మనకి రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 69,000 అయితే రీడింగ్ తిరిగిందండి. టైర్లు వచ్చేటప్పటికి 20% అయితే టైర్లు ఉన్నాయి. అలాగే దీనికి ఇన్సూరెన్స్ కూడా అయిపోయిందండి, మీరే చేయించుకోవాల్సిన వాళ్ళు. అది మనకి ఇది బండి రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ వచ్చేసి 1,50,000 చెప్తున్నారండి. మీరు బండి చూసుకుని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇది ఫ్యూల్ వచ్చేటప్పటికి డీజిల్ అండి. మనకి మైలేజ్ కూడా ఒక 23 వరకు మైలేజ్ వస్తుంది. అంటే చాలామంది తక్కువలో మనకి కార్లు అడుగుతున్నారు. సో అటువంటి వాళ్ళు ఏంటంటే కార్ నేర్చుకోవడానికి కానీ, లేదంటే ఫస్ట్ మనకి కొద్దిగా మనకి అలవాటు అయ్యే వరకు కొద్దిగా వేరే కార్ తీసుకున్నాం, నెక్స్ట్ కొత్త బండి తీసుకుందాం అనుకున్న వాళ్ళు కూడా బాగుంటుంది. సింపుల్గా మనకి చిన్న కార్లా ఉండాలనుకుంటే మాత్రం Chevrolet Beat బాగుంటుందండి. దీనికి మనకి కంప్లైంట్ వచ్చేటప్పటికి సెకండ్ గేర్ అయితే మనకి సౌండ్ ఒకటి వస్తుంది. అలా మనకి ఏసీ ఒకటి వర్క్ చేయట్లేదు, గ్యాస్ పెట్టించాలంటే ఆ రెండు మనం చేయించుకోవాలండి. టైర్లు కూడా 20% ఉన్నాయి, అది కూడా చూసుకోవాలి. సో ఈ మూడు చూసుకుని అయితే మీరు కార్ రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. సో బండి విధంగా చూసుకున్నట్లయితే ఇంజిన్ సైడ్ చాలా బాగుంది. మీకు ఇంజిన్ సైడ్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదండి. మన గేర్ బాక్స్ సైడ్ మనకి గేర్ పట్టలేదు, అది ఒకటి మాత్రం చూసుకుని. పడకపోవడం కాదు, గేర్ పడుతుంది కానీ అంటే సౌండ్ వస్తుంది వేసినప్పుడు, అది చేయించుకోవాల్సి ఉంటుంది. అది ఒక మీకు 10 నుంచి 15 వేలు పెట్టుబడి ఉంటుంది అని చెప్పేసి చూసుకుని మీరు బండి అయితే తీసుకొచ్చండి. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటనేది అయితే చూద్దాం. ఇది Chevrolet Beat LS అండి. మీకు ఫ్రంట్ మాత్రమే పవర్ విండోస్ వస్తాయి, బ్యాక్ సైడ్ అయితే పవర్ విండోస్ రావు. దీనికి అలాగే బ్యాక్ సైడ్ మనకి డేంజర్ లైట్లు కూడా మీకు చిన్నది పగుళ్ళు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ఇప్పుడు వీడియోలో నేను. సో ఒకసారి అయితే చూద్దాం. ఒకసారి కార్ చుట్టూ చూపిస్తానండి. ఫస్ట్ మీకు ఎలా ఉంది ఏంటన్నది అయితే చూడొచ్చు మీరు. ఇది Chevrolet Beat LS అండి, డీజిల్ బండి, ఏపీ రిజిస్ట్రేషన్, ఎటువంటి ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదండి. Chevrolet Beat LS అండి. ఫ్రంట్ మాత్రమే మీకు పవర్ విండోస్ వస్తే బ్యాక్ సైడ్ రావు. అలాగే మీకు బ్యాక్ సైడ్ మనకి బ్రేక్ లైట్స్ దగ్గర అయితే రెండు లైట్లకి కూడా చిన్న చిన్న పగుల్స్ అయితే ఉన్నాయి, అది ఒకటి చూసుకోవాలి. పెయింట్ విధంగా అయితే బాగున్నాయండి. టైర్లు వచ్చేటప్పుడు 20% మాత్రం ఉన్నాయి, దాన్ని బట్టి మీరు చూసుకుని అయితే తీసుకోవచ్చు. బండి బాగుంది, సింపుల్గా అయితే చాలా బాగుందండి బండి అయితే మాత్రం. ఓన్లీ 69,000 మాత్రమే రీడింగ్ తిరిగింది, అది ఒరిజినల్ రీడింగ్. ఓనర్ వచ్చేటప్పటికి సెకండ్ ఓనర్ అండి. అలాగే మనకు ఒకసారి ఇంటీరియర్ కూడా చూద్దాం. మనం కార్ లోపల చూసినట్లయితే ఈ విధంగా ఉందండి. మీకు పవర్ విండోస్ రెండు వస్తాయని చెప్పాను కదా, ఇవేనండి. ఓన్లీ మీకు ఫ్రంట్ మాత్రమే పవర్ విండోస్ వస్తాయి. ఇంటీరియర్ విధంగా కూడా అంతా బాగుంది. అలాగే ఒకసారి రీడింగ్ చూసినట్లయితే మీకు 69,130 కిలోమీటర్లు అండి. మీకు అది ఎండ గట్టిగా ఉండడం వల్ల మీకు క్లారిటీ కనపట్టలేదు, చూడొచ్చు మీరు. 69,130 కిలోమీటర్లు తిరిగిందండి అది. సో డైరెక్ట్ మీరు కార్ చూసుకున్నట్లయితే చూడొచ్చు ఇది. సో దగ్గర నుంచి పెడతాను చూడండి, 69,130 కిలోమీటర్లు తిరిగిందండి ఇది. అలాగే మనకి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది, Chevrolet వాళ్ళది మనకి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్. గేర్ వచ్చేటప్పటికి మాన్యువల్ అండి. ఏసీ వర్కింగ్ అయితే మాత్రం గ్యాస్ పెట్టించాలంటే అండి, అది పనిచేయట్లేదని చెప్పారు కస్టమరు. సీట్ కవర్స్ అయితే బాగానే ఉన్నాయి. అలా మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను ఒకసారి.
బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఈ విధంగా ఉన్నాయండి సీట్ కవర్స్ అన్నీ కూడా. ఇంటీరియర్ అంతా బాగానే ఉందండి, ఇబ్బంది లేదు. తక్కువలోనే కాబట్టి మీరు చూసుకోవచ్చు అంతా కూడా. బండి అయితే బాగుంది. మీకు ఫ్రంట్ సైడ్ కూడా బాగుందండి, ఎక్కడ రెస్ట్ కానీ ఏమి లాగలేదు ఎక్కడ కూడా. మీరు చూసుకోవచ్చు అంతా కూడా. యాక్సిడెంట్లు అవడం కానీ అటువంటిది ఏం లేదు. బండి అంతా చాలా నీట్గా ఉంది. బండి విధంగా చూసుకున్నట్లయితే అంతా బాగుందండి. చూడండి మీరు బాట అన్నీ చూసినా మీకు ఇబ్బంది అంతా ఎక్కడ ఇబ్బంది అయితే ఏం లేదు, చాలా నీట్గా ఉందండి. మీకు బ్యాక్ సైడ్ విండోస్ అయితే మనకి ఇలా తిప్పి విండోస్ వస్తాయి, నార్మల్ విండోస్ అది ఒకటి చూసుకోవాలి దీనికి. అలా మీకు డోర్స్ విధంగా చూసుకున్నట్లయితే కనుక ఒకసారి డోర్లు కూడా చూపించేస్తాను. ఇది ఫ్రంట్ డోర్ అండి, రైట్లో ఫ్రంట్ డోర్. మీకు డోర్స్ విధంగా చూసుకున్నట్లయితే కింద మొత్తం బాటం అంతా చూసినా ఎక్కడ మనకి రెస్ట్ అన్నది ఏం లేదండి, నీట్గానే ఉన్నాయి డోర్లు అన్ని కూడా. అలాగే ఒరిజినల్ డోర్లు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఇటు సైడ్ కూడా చూడొచ్చండి మీరు, ఎక్కడ ఏ ఇబ్బంది లేదు, చాలా బాగుందండి అంతా కూడా బండి. బ్యాక్ సైడ్ డోర్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి, చూడొచ్చు మరి. కింద నుంచి కూడా మొత్తం టోటల్గా చూపిస్తున్నాను, ఎక్కడ కూడా మనకి రెస్ట్ అన్నది లేదు. సో మీకు రైట్లో రెండు డోర్లు చూపించాను, అలాగే మీకు లెఫ్ట్లో కూడా రెండు డోర్లు అయితే చూపిస్తానండి. ఒకసారి కీ తీసేద్దాం. అలా సెంట్రల్ లాకింగ్ కూడా ఉంది, రిమోట్ కూడా మనకి రిమోట్ కీ ఉందండి దీనికి. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా మీకు ఒకసారి చూపించేస్తాను, చూపించేసి ఆ పక్క డోర్లకి అయితే వెళ్తానండి. మీకు వెనకాల డిక్కీ సైడ్ చూసినట్లయితే ఈ విధంగా ఉందండి. డిక్కీ సైడ్ కూడా మీకు ఎక్కడ రెస్ట్ అన్నది ఏం లేదు, చాలా నీట్గా ఉందండి బండి అంతా మాత్రం. ఎండ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం తొందరగా చూపిస్తున్నాను, అంతకు మించి ఏం కాదు. చాలా గట్టిగా ఉందండి ఎండ మాత్రం. అలాగే ఒకసారి స్టెఫిన్ కూడా మీకు చూపించేస్తాను, చూడొచ్చు. మీకు స్టెఫిన్ కూడా చూసినట్లయితే కనుక స్టెఫిన్ టైర్ కూడా బాగుందండి. మీకు ఒక 50% మనకి స్టెఫిన్ అయితే ఉంటుంది, ఒక 50-40% అయితే స్టెఫిన్ ఉంది. మనకి వీల్ బిట్టు, జాకీ అన్నీ కూడా మీకు దీంట్లో ఉండడం జరిగింది. అలాగే మీకు డిక్కీ విధంగా కూడా ఎక్కడ రెస్ట్ కానీ ఏం లేదండి, చూడొచ్చు మీరు, ఎక్కడ చిన్నది కూడా రెస్ట్ లేదు, బాగుంది బండి. అలాగే మీకు లెఫ్ట్లో డోర్లు కూడా చూపించేస్తాను ఒకసారి. మీకు బ్యాక్ సైడ్ డ్యామేజ్ అని చెప్పాను కదండి, లైట్స్ ఇవేనండి. ఇక్కడ ఒక దీని కోట ఉంది, ఇది పగులుంది, ఇది అయితే మొత్తం ఒక ముక్కే ఊడిపోయింది. మీకు బ్యాక్ సైడ్ లోపలికైతే గ్లాసులు ఉన్న మీకు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మనకి ఏంటంటే సైడ్ మనకి డిప్ అయితే పగిలింది, ఇది మనం వేయించుకోవాలండి. ఇది ఒకటే మనకి దీంట్లో మైనస్ కూడా చూసి చూపించేస్తున్నాను మీకు.
అలాగే మీకు లెఫ్ట్లో బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేస్తున్నానండి, ఇది కూడా చూడొచ్చు మీరు. లెఫ్ట్ సైడ్ నుంచి అయితే ఈ విధంగా ఉంది మనకి. సో మీరు బాటం చూడొచ్చు, అంతా కూడా చాలా నీట్గా ఉందండి. మీకు బండి విషయంలో రెస్ట్ ఏం లేదు. 2012 ఎండింగ్ 13 రిజిస్ట్రేషన్ అండి ఇది. చూడొచ్చు మీకు డోర్ అంతా కూడా చాస్టీజ్ మాకు అంతా కూడా చాలా బాగుందండి. ఎక్కడ రెస్ట్లు కానీ ఏమి లేవు. అలా మీకు బీడింగ్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఎక్కడ మీకు ఎటువంటి యాక్సిడెంట్లు అవ్వడం మారడం అటువంటిది ఏమి లేదు. బండి చాలా నీట్గా ఉందండి అంతా కూడా. ఫ్రంట్ డోర్ కూడా చూపిస్తాను ఒకసారి. ఫ్రంట్ చూడొచ్చు మీకు. ఫస్ట్ నేను బాటమ్ సైడ్ అన్ని చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. కింద కూడా ఫ్లోర్ మ్యాట్ కూడా లేదండి. వాళ్ళు ఫ్లోర్ మ్యాట్ వేయించుకుంటే బాగుంటుంది. ఇది మన సైడ్ ఎక్కువ ఫ్లోర్ మ్యాట్ వేయిస్తారు, మరి వీళ్ళైతే వేయించలేదు. అలాగే మీకు లోపల చూడొచ్చు, దీంట్లో మనకి రికార్డ్ సంబంధించిన పేపర్స్ ఉన్నాయి. Chevrolet Beat అయితే బాగుంటుంది చూడడానికి, సింపుల్గా ఉంటుంది, మైలేజ్ కూడా బాగా వస్తుందండి. చూడొచ్చు మీకు డోర్ సైడ్ కూడా ఎక్కడ రెస్ట్ అనేది ఏం లేదండి, చూసుకోవచ్చు. ఫోన్ కూడా వెయిట్ ఎక్కువ సపోర్ట్ చేయట్లేదండి, అంత అలా వెయిట్ ఎక్కువగా వచ్చేస్తుంది. సో అందుకనే నేను తొందరగా తెలుస్తున్నాను. మీకు ఒకసారి డైరెక్ట్గా వస్తే బండి కూడా చూసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఏదైనా ప్రాబ్లం ఉంటే మీకు ముందే చెప్పేస్తాను నేను. అలా ఒకసారి ఇంజిన్ కూడా చూపించేస్తానండి, అది అయిపోతే మనకి మాట్లాడదాం ఒకసారి. అలాగే ఒకసారి ఇంజిన్ సైడ్ చూపిస్తానండి, ఒకసారి చూడొచ్చు మీరు. ఇది డీజిల్ ఇంజిన్ అండి, మళ్ళీ చెప్తున్నాను, ఇది డీజిల్ ఇంజిన్, పెట్రోల్ అయితే కాదు. మీకు మైలేజ్ కూడా బాగా వస్తుందంటే అండి, 23 కన్ఫర్మ్గా వస్తుంది అన్నారు. కస్టమర్ ఆల్రెడీ వాడుతున్నారు కాబట్టి ఆయనకు చెప్పడం జరిగింది. నాకు వేరే కస్టమర్స్ కూడా చాలామంది చెప్పారు బండి మైలేజ్ బాగా వస్తుందని. సో చూసుకోవచ్చండి, ఎక్కడ కూడా మనకి ఇబ్బంది లేదు. ఇంజిన్ సైడ్ అయితే బాగుందండి. ఒకసారి మీకు స్టార్ట్ చేసి కూడా మీకు సౌండ్ కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటన్నది. సో ఎక్కడ పార్ట్లు మారడం కానీ మనకి రెస్ట్ పట్టడం కానీ అటువంటిది ఏం లేదండి. ఇది కూడా రెస్ట్ అయితే కాదు, జస్ట్ పేపర్ చూపిస్తాను చూడండి, జస్ట్ పేపర్ అంతే. అలాగే ఒకసారి మీకు ఇప్పుడు స్టార్ట్ చేసి అయితే చూపిస్తానండి. ఒకసారి ఇంజిన్ సౌండ్ కూడా మీకు ఎలా ఉంది ఏంటనేది ఒకసారి చూద్దాం. ఓకే, స్టార్ట్ చేయి. ఒకసారి మీకు ఇంజిన్ సౌండ్ అయితే చూడండి. అలాగే మనకి ఏమన్నా లీక్స్ ఏమైనా ఉన్నాయా అనుకుంటే మీకు లైట్గా ఇటు సైడ్ ఇక్కడ మనకి లైట్ లీక్ ఉందండి, మరీ ఎక్కువేం కాదు, అది కూడా చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ఒకటే మనకి లీక్ అన్నది లైట్గా చమాయింపు ఉంది, అది ఒకటే చూసుకోవాలి. బండి విధంగా ఇంజిన్ సైడ్ అంతా బాగుందండి. సౌండ్ కూడా చూస్తున్నారు కదా ఒకసారి ఎలా ఉందో. అలాగే మీకు ఒకసారి ఇంజిన్ ఆయిల్ గేజ్ కూడా తీసి చూపిస్తాను. మనకి ఇటు సైడ్ నుంచి ఏమన్నా డీజిల్ బండి కాబట్టి మనకి ఏమన్నా గ్యాస్ అందుతుందా లేదన్నది ఒకసారి చూద్దాం. ఓకేనా, ఒకసారి యాక్సిలేటర్ ఇవ్వనా?
సో చూసారు కదండి, కారు విధంగా అయితే అంతా చూపించారు మీకు. ఇంజిన్ సైడ్ కూడా అంతా చూడొచ్చు మీరు వీడియోలో పూర్తిగా అయితే మనం చూసి మీరు అయితే కారు మనం చెప్పడం ఏంటంటే 1,50,000 చెప్తున్నాం అండి, మీరు చూసుకుని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే మనకి ఇదే కాకుండా మన దగ్గర ఇంకా వేరే కార్స్ కూడా వచ్చినాయి, అవి కూడా మీకు ఏంటనేది అయితే చూపిస్తాను. ప్రజెంట్ అయితే మీకు ఆల్రెడీ మీకు స్విఫ్ట్ డిజైర్ 2019 ఆటోమేటిక్ ఉందని పెట్టడం జరిగిందండి. సో అది కాకుండా మన దగ్గర మళ్ళీ i20 ఒకటి వచ్చిందండి. ఇది 2016 మోడల్లో పెట్రోల్ అండి, మ్యాగ్నా. 2016 మోడల్లో మ్యాగ్నా పెట్రోల్, ఇది వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ అండి. ఇది వేరే వాళ్ళు అయితే లాస్ట్ టైం తెచ్చుకోవడం జరిగింది. ఇది మళ్ళీ మనకి సేల్ పెట్టమని మన దగ్గర అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి 43,000 అయితే రీడింగ్ తిరిగిందండి. మనకి ఏపీకి అయితే మనకి ఆల్రెడీ యానానికి అయితే ఎన్ఓసి వచ్చేసింది, ఇంక ఏపీకి అయితే అవదండి. ఇంక అది యానం ఎన్ఓసి వచ్చేసింది. మీరు మీ పేరు మీద యానంలో చేంజ్ ఇచ్చేస్తారు. ఇది వచ్చేసి 43,000 మాత్రమే తిరిగిందండి. బండి చూసినట్టు అయితే బాగుంది అంతా కూడా. కానీ ఒరిజినల్ మనకి రీడింగ్ ఒరిజినల్ కాదన్నది నేను అయితే చెక్ చేయించలేదండి. కస్టమర్ ఏంటంటే షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్తున్నారు. మీరు ఒకసారి వచ్చి బండి చూసుకుని మాట్లాడుకోవచ్చు అండి. ఇది 4,80,000 చెప్తున్నారండి కస్టమరు. మీరు వచ్చి బండి చూసుకుని అయితే రేటు మాట్లాడుకోవచ్చు. బండి విధంగా అంతా బాగుందండి. మీకు రెడ్ కలర్ మనకి i20 అయితే మనకి టైర్లు కూడా మీకు ఇంచుమించు ఒక ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక 20% ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక 40% వరకు టైర్లు అయితే ఉన్నాయి. మీకు ఒకసారి చూసుకుని మాట్లాడుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఎస్ క్రాస్ నేను ఆల్రెడీ వీడియో పెట్టడం జరిగిందండి. బండి అయితే ఉందండి ఇది. మీకు ఎస్ క్రాస్ ఏమైనా కావాలంటే 19 మోడల్ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి చూసుకోవచ్చండి. బండి విధంగా చాలా బాగుంది. ఇది రీడింగ్ వచ్చేసి 59,000 మాత్రమే తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. మీకు ఏమైనా నచ్చితే పైన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. బండి ఇది లేటెస్ట్ వెర్షన్ డెల్టా వేరియంట్ అండి. బండి మాత్రం చాలా బాగుంది. మీకు పెయింటింగ్ టచింగ్స్ అయితే అయినాయి అంతే మాత్రం. అలాగే మీకు i10 Grand i10 అండి, 2014 మోడల్ మ్యాగ్నా. ఇది వచ్చేసి 92,000 తిరిగిందండి. PY04 registration. మీరు ఎటువంటి ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. ఇది బండి వచ్చేసి 3,20,000 చెప్తున్నాం. మీరు బండి చూసుకుంటే రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి స్విఫ్ట్ గ్రే కలర్ 2015 ఎండింగ్ 16 రిజిస్ట్రేషన్ అండి. అది వచ్చేసి 86,000 రీడింగ్ తిరిగింది. ఏపీ రిజిస్ట్రేషన్, ఢిల్లీ బండి ఏపీ చేయించుకున్నారు. అది రేట్ వచ్చేసి కస్టమర్ 4,50,000 చెప్తున్నారండి. మీరు బండి చూసుకుని అయితే మనం ఒక 5,000 10,000 అటు ఇటులు అయితే చేయడం జరుగుతుంది. బండి అది కూడా బాగుందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఎంజీ ఆస్టర్ అండి. 2022 ఎండింగ్లో తీశారు. 2023 రిజిస్ట్రేషన్, 25,000 తిరిగింది. PY04 registration. బండి చాలా బాగుందండి. ఆయన కస్టమర్ రేట్ వచ్చేసి 13,50,000 చెప్తున్నారు. మీరు బండి చూసుకునేది రేటు మాట్లాడుకోవచ్చు. మనకి panoramic sun roof, 6 air bags, top end model. మీకు బండి అయితే చాలా బాగుందండి. SZ చాలా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చూసుకోవచ్చు. అలాగే మనకి ఇనోవా కూడా ఒకటి ఉందండి. ఇనోవా కస్టమర్ చెప్తున్నారు 2012 మోడల్, 1,60,000 రీడింగ్ జరిగింది. ఇది ఏపీ రిజిస్ట్రేషన్, నెంబర్ కూడా బాగుందండి, 555. ఇది మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. ఈ బండి 2.5 V version అండి, టాప్ ఎండ్ మోడల్. ఆ కస్టమర్ వచ్చేసి మనకి 6,90,000 చెప్తున్నారు. మీరు వచ్చి బండి చూసుకుని రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. ఒకవేళ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి, దీంట్లో ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మనకి రేట్లు ఎక్కువ తక్కువ అన్నది మీరు బయట నుంచి కంపేర్ చేసుకుని, మీరు బయట అంతా చూసుకుని మా దగ్గరకు వచ్చి చూసుకుని మేము ఆ రెండు కంపేర్ చేసుకుని అయితే బండి తీసుకోవచ్చండి. ఇబ్బంది ఏం లేదు. మనకి బయట రేట్ల మీద మీకు బెస్ట్ రేట్లు ఇస్తాను. నేను తెచ్చిన 5 బళ్ళు కూడా మనకి ఆల్రెడీ 3 బళ్ళు అయిపోయినాయండి. ఇంకా 2-4 బళ్ళు వరకు అయిపోయినాయండి. అడ్వాన్స్లు కూడా ఇచ్చేసారు. నేను ఆల్రెడీ బ్రేజా డెలివరీ ఇచ్చాను. ఇంకో 3 బళ్ళు కూడా మనకి పక్కన పెట్టేసాం అందుకనే. సో నెక్స్ట్ మా వోక్స్ వ్యాగన్ పోలో 2 ఉన్నాయండి మన దగ్గర. అవి రెండు కూడా ఒకటి డీజిల్, ఒకటి పెట్రోలు.
రెండు కూడా 14లే. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా చూసుకోవచ్చు. పెట్రోల్ బండి అయితే మనకి 2014 380 చెప్తున్నాం అండి. అదే డీజిల్ బండి అయితే 350 చెప్తున్నాం. మీకు రెండట్లు ఏదైనా సరే మీకు బండి చూసుకుని మాట్లాడుకోవచ్చు. పెట్రోల్ అయితే మాత్రం ఏపీ రిజిస్ట్రేషన్ అండి. డీజిల్ బండి అయితే వెస్ట్ బెంగాల్ యానం చేయించి ఇచ్చేస్తారు మీకు అది కూడా. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. ప్రజెంట్ మన దగ్గర ఈ కార్లు ఉన్నాయండి. మళ్ళీ మన దగ్గరకు ఒక 2 డేస్లో మళ్ళీ వేరే కార్స్ కూడా వస్తాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you so much.